ఈ మధ్యకాలంలో ఎక్కువగా యువతి యువకులు కొన్ని రోజుల పాటు రిలేషన్షిప్లో ఉండి విడిపోయిన తర్వాత అమ్మాయిలు అబ్బాయిల పైన రేప్ కేసులు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. చాలామంది కూడా ఇలాంటి కేసులు అనేది నమోదవుతున్నాయి. ఈ మధ్యకాలంలోనే calcuttahighcourt ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఇలాంటి రిలేషన్షిప్లో ఉండి విడిపోయిన తర్వాత రేప్ కేసు పెడితే అది చెల్లదు అనేటువంటి విధంగా డైరెక్షన్ కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటి? సో ఇలాంటి ఏదైతే ఆచారం ఉందో, అంటే ఇలాంటి కేసులు ఎక్కువగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో స్పెసిఫిక్గా అసలు ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఎలాంటి చట్టాలు ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు Advocate Balakrishna గారు. ఒకసారి మాట్లాడదాం. సార్, మీరు చూసే ఉంటారు calcuttahighcourt ఇచ్చినటువంటి జడ్జిమెంట్. సో ఇది ఫస్ట్ టైం వచ్చినటువంటి జడ్జిమెంటా, లేదంటే గతంలో ఇలాంటి జడ్జిమెంట్స్ ఉన్నాయా ఏంటి అసలు?
ఇలాంటి జడ్జ్మెంట్స్ అంతకుముందు అనేక సందర్భాల్లో supremecourt కూడా ఇవ్వటం జరిగింది. ఫ్రీక్వెంట్గా తారసపడేటువంటి ఈ అంశం అంటే కన్సెన్షువల్ సెక్స్ జరిగిన తర్వాత ఆ ఆ రిలేషన్షిప్లో ఏమన్నా వాళ్ళకి డిస్టర్బెన్స్ వస్తే there after rape case పెట్టడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. అసలు కన్సెన్షువల్ సెక్స్ జరిగితే అక్కడ రేప్ అనేటువంటి అఫెన్స్ అట్రాక్ట్ కాదు. అయితే ఈ కన్సెన్షువల్ సెక్స్ ఎప్పుడు రేప్ అనేది అట్రాక్ట్ కాదు అనే దానికి సంబంధించి supremecourt Naeem Ahmed versus state of N C T ఈ పర్టికులర్ జడ్జ్మెంట్ ద్వారా క్లారిఫై చేయటం జరిగింది. జనరల్గా ఏమంటే ఒక మేల్ ఫీమేల్ లవ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మోరల్ వ్యాలిడేషన్ కోసం వాళ్ళు మ్యారేజ్ అనే ప్రామిస్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఓకే, there after వీళ్ళు విడిపోయిన తర్వాత లేడీ ఇదిగో నన్ను పెళ్లి చేసుకుంటాడు అని నమ్మించి మోసం చేసి నాతోని సెక్షువల్ ఇంటర్ కోర్స్లో పాల్గొన్నారు అని ఇది రేప్ అనే అఫెన్స్ అవుతుంది అని చెప్పేసి కేసులు పెట్టడం జరుగుతూ ఉండింది. ఒక త్రీ స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్లో కన్సెన్షువల్ సెక్స్ అనేది రేప్గా పరిగణించబడదు. నంబర్ వన్, ఒకవేళ ఆ మేల్ ఇప్పుడు మ్యారేజ్ ప్రా మ్యారేజ్ చేసుకుంటా అనే ప్రామిస్ కేవలం సెక్షువల్ ఇంటర్ కోర్స్ కోసం మాత్రమే కాకుండా చేసి ఉన్నట్లయితే okay, number one. Number two, పెళ్లి చేసుకుందామనే ఉద్దేశంతో మ్యారేజ్ చేసుకుంటా అని ప్రామిస్ చేసి ఆ తర్వాత మారిన పరిస్థితుల వల్ల పెళ్లి చేసుకోకున్నట్లయితే అప్పుడు జరిగినటువంటి సెక్షువల్ ఇంటర్ కోర్స్ని రేప్గా పరిగణించరు. నంబర్ త్రీ, ఈ మ్యారేజ్ అనే ప్రామిస్ చేసుకుంటారు ఇద్దరు మేల్ అండ్ ఫీమేల్. ఆ లేడీ కూడా ఆ పర్టికులర్ మూమెంట్లో out of emotion and passion she submits herself to the male. అంటే ఆమె కూడా సెక్షువల్ ఇంటర్ కోర్స్ కోసమే ఆమె కన్సెంట్ ఇస్తుంది. కానీ ఏంటి, మ్యారేజ్ చేసుకుంటాడనే ఉద్దేశం ఆమె కూడా ఉండదు. ఈ మూడు సందర్భాల్లో కూడా కన్సెన్షువల్ సెక్స్ని రేప్గా పరిగణించరు. ఇదే మనకి three seventy five three seventy six of I P C, ఇదే మనకి సిక్స్టీ ఫోర్ ఆఫ్ బిఎన్ఎస్ కొత్త చట్టం అది.
సో అంటే ఇలాంటి కేసులు పెట్టినప్పుడు సో జనరల్గా మీరు చెప్పినటువంటి అంశాలు మొదట్లోనే పోలీసులు చూసేటువంటి అవకాశం ఉంటుందా, లేదంటే డైరెక్ట్గా రేప్ కేసు నమోదు చేస్తారు?
Unfortunately sixty nine of B N S వచ్చిన తర్వాత పరిస్థితి ఇంకొంచెం ఇబ్బందికరంగా మారిపోయింది. సిక్స్టీ నైన్ ఆఫ్ బిఎన్ఎస్ ప్రకారం ఎవరైతే డిసీట్ఫుల్ మీన్స్ లేదా ఫాల్స్ ప్రామిస్ ఆఫ్ మ్యారేజ్తో సెక్షువల్ ఇంటర్కోర్స్కి పాల్పడతారో వాళ్ళు they are culpable for a punishment up to ten years of imprisonment. మరి జరిగింది ఫాల్స్ ప్రామిసా, డిసీట్ఫుల్ మీన్స్ ద్వారానే సెక్షువల్ ఇంటర్కోర్స్ జరిగిందా అనేది ట్రయల్ ద్వారా తెలియాల్సిందే. సో అందుకే సెక్షన్ సిక్స్టీ నైన్ ఆఫ్ బిఎన్ఎస్ని అన్కాన్స్టిట్యూషనల్గా డిక్లేర్ చేయాలి అని చెప్పేసి కేరళ హైకోర్టులో ఒక పిల్ కూడా ఫైల్ అయింది. ఇంకా మ్యాటర్ కోర్టు పరిశీలనలో ఉంది.
అంటే ఇప్పుడు ఇది లివ్ ఇన్ రిలేషన్షిప్ కింద వస్తుందా, లేదంటే వేరే సపరేట్ రిలేషన్షిప్ అనుకో?
అసలు లివ్ ఇన్ రిలేషన్షిప్ లేకున్నా సరే, ఈ లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే కాన్సెప్ట్ ఏమంటే కొన్ని కొన్ని సందర్భాల్లో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని మ్యారేజ్కి ఈక్వేట్ చేస్తారు. అప్పుడు ఎప్పుడైతే ఆ లేడీని డిజర్ట్ చేస్తారో ఆ లేడీకి ఒక వైఫ్కి ఉండేటువంటి హక్కులు సంథింగ్ లైక్ మెయింటెనెన్స్ కానీ, ఎలిమోనీ కానీ, ఆమె ఇంట్రెస్ట్ ప్రొటెక్ట్ చేయటం కానీ, వాటి కోసం లివ్ ఇన్ రిలేషన్షిప్ అనే కాన్సెప్ట్. మనం మాట్లాడుకుంటున్న అంశంలో వాళ్ళకి లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉన్నా లేకున్నా సరే వాళ్ళంటూ ఒక లవ్ రిలేషన్షిప్లో ఉంటే ఆ లవ్ రిలేషన్షిప్లో వాళ్ళు కన్సెన్షువల్ సెక్స్కి పాల్పడితే దాన్ని రేప్గా పరిగణించరు.
సో అంటే ఈ ప్రాసెస్లో ఒకవేళ ఆ అమ్మాయికి పిల్లలు పుడితే అలాంటి అవకాశం ఎట్లా ఉంటుంది?
రైట్. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఆ కేసులో ఆమెకి ఆల్రెడీ ఒక పాప కూడా పుట్టడం జరిగింది. ఆమె నైన్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆ వ్యక్తి మీద ఈ పర్టికులర్ కేసు ఫైల్ చేయటం జరిగింది. అది సో పిల్లలున్నా సరే మహా అయితే పుట్టినటువంటి ఆ చైల్డ్కి ఫాదర్ నుంచి సంక్రమించాల్సినటువంటి హక్కుల్ని సమకూరుస్తారేమో కానీ ఖచ్చితంగా ఆ అంశాన్ని రేప్గా పరిగణించి రేప్ అనే అఫెన్స్ కింద అతన్ని కన్విక్ట్ చేసి శిక్షించేటువంటి అవకాశం లేదు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మాత్రమే అది దేన్ని రేప్గా పరిగణించాలా లేదా అనేటువంటి అవకాశం ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి జడ్జ్మెంట్ ఇది మొదటిసారి కాదని గతంలోనే సుప్రీంకోర్టు కూడా ఇలాంటి జడ్జ్మెంట్లు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఆయన అయితే గుర్తు చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివనాగులతో శ్రవణ్, ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.